భీమిలి బీచ్ రోడ్లో రామానాయుడు స్టూడియో భూముల వివాదం మళ్లీ తెరపైకొచ్చింది. సురేష్ ప్రొడక్షన్స్ నిబంధనల ఉల్లంఘనకు పాల్పడినందున కేటాయింపులు రద్దు చేయాలని టీడీపీ డిమాండ్ చేస్తోంది. విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు ఈ అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తారు. మొత్తం ముప్పై ఐదు ఎకరాలు కేటాయింపులు జరగ్గా పదిహేను ఎకరాలను మిక్స్డ్ జోన్గా మార్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు అనేది ఆరోపణ.
విశాఖ భీమిలి బీచ్ రోడ్డును ఆనుకుని సముద్రానికి అభిముఖంగా ఉన్న తోట్లకొండ అత్యంత సుందరమైన ప్రాంతం. హైదరాబాద్ తర్వాత సినిమా పరిశ్రమ అభివృద్ధికి విశాఖను కేంద్రంగా మార్చాలని ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వం నిర్ణయించింది. స్టూడియోలు ఏర్పాటు చేస్తే నామమాత్రపు ధరతో భూములిస్తామని ప్రకటించగా సురేష్ ప్రొడక్షన్స్ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంది. స్టూడియో ప్రొడక్షన్ అవసరాల కోసం భూమి కావాలని అప్లై చేసింది. అనేక పరిశీలనల తరువాత మధురవాడ సర్వే నెంబర్లు మూడు వందల ముప్పై ఆరుతో పాటు మరికొన్ని నెంబర్లలో ముప్పై నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలను కేటాయించింది. ఎకరా ఐదు లక్షల ఇరవై రెండు వేల రూపాయల చొప్పున లెక్క కట్టి సురేష్ ప్రొడక్షన్స్కిస్తూ జీవో నెంబర్ తొమ్మిది వందల అరవై మూడును జారీ చేసింది ప్రభుత్వం. ప్రభుత్వం కేటాయించిన భూముల్లో సగభాగంలో విశాఖలోనే తొలి ఫిల్మ్ స్టూడియో నిర్మాణం జరిగింది. పర్యాటకులకు సందర్శన ప్రాంతంగా మారింది. మిగిలిన భూములు ఖాళీగా ఉండగా రెండు వేల పదిలో కన్వేయన్స్ డీడ్ కింద సర్వే నెంబర్లలో ఉన్న తప్పులను సవరించాలని సురేష్ ప్రొడక్షన్స్ అభ్యర్థన మేరకు అప్పటి యంత్రాంగం ఈ పనులు పూర్తి చేసింది. ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం ఈ భూముల ధర దాదాపు ఐదు వందల కోట్లని అంచనా. నిబంధనల ప్రకారం ఇక్కడ సినిమా సంబంధిత వ్యవహారాలు జరగాలి. కానీ పదిహేను ఎకరాల్లో రియల్ ఎస్టేట్ వెంచర్గా మార్చారనేది ఆరోపణ. హిల్లేరియాగా రికార్డులో నమోదైన ఈ భూములు సంరక్షించాల్సిన ప్రాంతంగా నిర్దేశించినందున భూమార్పిడి చెల్లదని వెలగపూడి రామకృష్ణబాబు న్యాయ పోరాటం చేస్తున్నారు. వీఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్లో మిక్సిడ్ జోన్గా మార్చడం ద్వారా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అనుకూలంగా గత ప్రభుత్వం సహకారం అందించిందనేది ఆయన అభ్యంతరం. ప్రభుత్వం నుంచి తీసుకున్న భూముల వాస్తవ స్థితిని మార్పు చేయటం నిబంధనలకు విరుద్ధం కనుక వాటిని రద్దు చేయాలని వెలగపూడి రామకృష్ణబాబు అసెంబ్లీలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడంతో రామానాయుడు భూముల వివాదం మరోసారి తెరపైకొచ్చింది. విశాఖలో కొండలపై ఇలా లేఅవుట్లు వేయడమంటే చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. అది బీచ్ రోడ్డులో అంటే మరీ కష్టం. రామానాయుడు స్టూడియో ప్రాంతం హై టైడ్ లైన్కు ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంది. అటువంటి ప్రాంతంలో నిర్మాణం చేపట్టాలంటే కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ అనుమతివ్వాలి. ఈ వ్యవహారమంతా పూర్తయిందా లేదా నిజంగానే అక్కడ లేఅవుట్ వేశారా అనేది రెవెన్యూ యంత్రాంగం నిర్ధారించడం లేదు. వాస్తవానికి రామానాయుడు స్టూడియో భూములు వెనక్కి తీసుకోవాలనేది గత ప్రభుత్వ హయాంలోనూ చర్చ జరిగింది.